జంగారెడ్డిపల్లె గ్రామంలో మాదిగపల్లికి అతి సమీపంలో కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఆ కొండ మీద మరి అక్కడ మైనింగ్ ఏదో ఖనిజాలు ఉన్నాయని చెప్పేసి వాటిని పెట్టుబడిదారులకి గుత్తంగా అప్పచెప్పడానికి వాళ్ళు అధికారులు ఒక దాని నివేదిక, తప్పుడు నివేదిక ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు నిజంగా ప్రభుత్వ అధికారులు దాని మీద సర్వే చేయించి ఆ మైనింగ్ని నిజంగా లైసెన్స్ ఇచ్చి ఇవ్వాలనుకుంటే ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఒకవేళ ఇబ్బంది కలిగేటట్లు ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి దాన్ని మీరు మైనింగ్ లైసెన్స్ ఇవ్వాల. అలా కాకుండా ఆ కొండకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి మాదిగలకి కనీసం సమాచారం కూడా లేకుండా, ముందుగా నోటీసులు ఎలాంటివి ఇవ్వకుండా హడావుడిగా మరి ఆ మైనింగ్ బ్లాస్టింగ్ చేయడానికి కూడా అధికారులకు పర్మిషన్ ఇవ్వడం దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా మరి మీరు ఏదైతే అభిప్రాయ సేకరణ తీసుకోవాలనుకొని గ్రామంలో సమావేశం ఏర్పాటు చేశారో దాన్ని పోవలసిన మార్గంలో కాకుండా ఏ రూట్ అయితే సక్రమమైన దారి ఉందో ఆ దారిలో కాకుండా అడవి చుట్టూ తిప్పి తప్పుదారిలో తీసుకొచ్చి కొండకు అంచున ఒక పక్కన ఆ చర్చా వేదిక పెట్టి అభిప్రాయ సేకరణ పేరు మీద ఆడ వ్యతిరేకించినటువంటి ఆ గ్రామస్తుల్ని, ఆ మాదిగ కులస్తులను కూడా పోలీసులు నిర్బంధంతో మరి వాళ్ళని అక్కడ లేకుండా ముందుకు జరగకుండా కూడా పోలీసు యొక్క నిర్బంధాన్ని విధించడం కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు సురేష్.